నమస్కారం అండి ప్రభాకర్ గారు. ఎలక్షన్ కమిషన్ ఏదైనా రాజకీయ పార్టీకి లాభించేటట్టు పనిచేస్తూ ఉందా? అధికార పక్షమే ఇలా ఏమన్నా చేయిస్తూ ఉందా? అధికార పక్షానికి ఈ విషయం తెలుసా, తెలియదా? ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లని మ్యానిపులేట్ చేయడం సాధ్యమని కొందరు, సాధ్యం కాదని కొందరు మాట్లాడుతూ ఉన్నారు. దీని గురించి ఏమైనా మనం మాట్లాడగలమా? మెషిన్ రీడబుల్ ఓటర్స్ లిస్ట్ అంటే అర్థం ఏంటి? ఎన్నికల ప్రక్రియలో ఏదైనా అవకతవక జరిగిందో తెలుసుకోవాలంటే మెషిన్ రీడబుల్ లిస్ట్ ఉందనుకోండి, ఒకే ఫోటో అనేక మందికి ఉంటే కనిపెట్టచ్చు, ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు బయటకు తీయచ్చు. అంటే ఆల్గరిథం వాడితే సునాయాసంగా కనిపెట్టవచ్చు కదా. అలా మేము ఇవ్వమంటే ఫిజికల్గా వెరిఫికేషన్ చేయాలంటే దసరాలు దసరాలు ఎంతకాలం పడుతుంది వెరిఫై చేయడం? ఒకవేళ అలా మిషన్ రీడబుల్ లిస్టుని ఇస్తే వాళ్ళు సర్వర్లో ఉన్న డేటాని మారుస్తారు అని చెప్పి అంటున్నారు వాళ్ళు, ఇది సాధ్యమా? డిజిటల్ లేదా మిషన్ రీడబుల్ లిస్ట్ అంటే ఏంటి? అది ఉండడం వల్ల వచ్చే ఉపయోగాలు?
ఇప్పుడు మొన్న ఈ ప్రతి ప్రతిపక్ష నాయకులు, మిగతా వారు, తర్వాత పౌర సమాజంలో చురుగ్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఓటర్ లిస్టులు చూస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఏమన్నారంటే, మేము ఓటర్ లిస్టుని బాగా లోతుగా అధ్యయనం చేయాలంటే డూప్లికేట్ పేర్లు ఉన్నాయా, ఒకే అడ్రస్ మీద కొంతమంది ఉన్నారా, ఇవన్నీ చూడాలంటే ఒక్కోటి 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 పేజీలు పేజీలు తిరిగేయాల్సినటువంటి పరిస్థితి కాకుండా మేము అది మెషిన్ రీడబుల్ అయితే అదే ఫోటో పది చోట్ల ఉంటే అది తె తెలిసేలా అనేటటువంటి దాని మీద ఇస్తే బాగుంటుందని అంటే అది ఇవ్వలేదండి. ఎందుకంటే మీరు ఎక్కడ కూర్చున్నా కూడా మీరు అన్నీ మొత్తం ఫిజికల్గా అవన్నీ తీసుకొచ్చి చూడక్కల, కొన్ని వందల మందిని పెట్టి ప్రతి పేజీ చూడక్కల, మీకు సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్తో చేసేసేయచ్చు. దానికి ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ ఏమన్నారంటే, మెషిన్ రీడబుల్ ఇస్తే మీరు మార్చేస్తారు, మార్చేస్తే మా సర్వర్లో మారిపోతున్నారు. అసలు అంతకన్నా అజ్ఞానపూరితమైనటువంటి వ్యాఖ్య మరొకటి ఉండదండి. వారు ఐఐటి గ్రాడ్యుయేటెడ్ కూడా. మరి ఎలా ఐఐటి గ్రాడ్యుయేట్ అని ఏం మాట్లాడుతారో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే మీరు మీ కంప్యూటర్లో మారిస్తే మీ కంప్యూటర్లో మారుతుంది తప్ప సర్వర్లో మారదండి. మెషిన్ రీడబుల్ మెషిన్ రీడబుల్ ఇవ్వడానికి వారికి ఏ అభ్యంతరం? ఇంతే కాదు బ్రహ్మారెడ్డి,
అది అది ఇవ్వమని చెప్పడానికి ఇంకొంచెం లాజిక్ అయిన ఆన్సర్ కూడా చెప్పడం లేదు. మరీ
లేదు కదా, ఎన్ అబద్ధం చెప్తున్నారు బ్రహ్మారెడ్డి గారు.
అబద్ధం.
ఇంకొక పెద్ద ఇబ్బంది ఎక్కడ వచ్చిందంటే ఎన్నికల సంఘంతో వారు ఒకటి మెషిన్ రీడబుల్ ఇవ్వట్లేదు, ఇంకోటి మీరు మీ ఓటు మాత్రమే చూసుకోగలరు తప్ప నా ఓటు చూడలేరు. ఇది ఎక్కడిది? ఇది?
ఇప్పుడు నేను నేను ఇక్కడ కూర్చుని హర్యానాలో ఫలానా నియోజకవర్గంలో ఫలానా బూత్లో ఎన్ని పోలయ్యాయి, అక్కడ ఎవరు ఓటర్లు నేను చూసుకునేటువంటి అవకాశం నాకు ఉండాలి. ఒక భారతదేశ పౌరుడిగా నేను పొలిటికల్ పార్టీ కానక్కర్లేదు, అభ్యర్థిని కానక్కర్లేదు, ఎన్నికల కమిషన్లో ఉండక్కర్లేదు, నాకు అధికారం లేదు. ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన అధికారం లేదా? నా పేరు మీద జరుగుతున్న ఎన్నికలు, నాకు సంబంధించినటువంటి ఎన్నికలు, నీకేం సంబంధం అంటే నీకు నీ పక్క వార్డులో ఎవరు ఓటర్లో నీకేం సంబంధం అంటే నాకు ఎందుకు సంబంధం లేదంటారా? నాకే కదా సంబంధం. మేము పొలిటికల్ పార్టీస్కి మాత్రమే ఇస్తాం ఇంటర్వ్యూ, మీకు ఇవ్వము అంటే అంటే ఇది ఎక్కడ న్యాయం అండి? నా గురించే జరిగేది ఎన్నికలు పొలిటికల్ పార్టీస్ గురించా? మీ గురి మీ మీకు పొలిటికల్ పార్టీస్ మధ్య ఉన్నటువంటి క్రీడ ఇది కాదు కదా. మెషిన్ రీడబుల్ ఇవ్వకపోవడానికి సతర్కమైనటువంటి కారణం ఏమీ లేదు. ఇది దాపరికం ఆలోచనతో చేసేటువంటిది తప్ప ట్రాన్స్పరెంట్గా ఉండకూడదు, ఇది ఎవ్వరికీ ఇక్కడ ఉన్నటువంటి సమాచారం అందుబాటులో రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడుతున్న మాటలే కానీ ఇది పారదర్శకంగా ఉండేటువంటి ఆలోచన ఉంటే మాత్రం ఈ మాటలు రావండి.
అది దాపరికమే అనుకుంటే వాళ్ళు ఏ ప్రయోజనం కోసం దాస్తున్నారు ఊహించవచ్చు, ఒకవేళ అది వాస్తవం అయితే.
బ్రహ్మారెడ్డి గారు బ్రహ్మారెడ్డి గారు రెండు విషయాల మీద మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఒకటి, ఇది ఏదైనా ఒక రాజకీయ పార్టీకి లాభించేలాగా చేస్తున్నారా, అధికార పక్షానికి లాభించేలాగా ఇలా ప్రవర్తిస్తున్నారా, ఒకటి. రెండోది, అధికార పక్షం ఇలా చేయిస్తుందా, అసలు అధికార పక్షానికి తెలుసా ఇలా అవుతుంది అని, ఈ రెండు. ఇంకొక దీనికి సంబంధించిన ఇంకోటి ఏమిటంటే, అసలు ఈ ఈవీఎంలు అనేటువంటివి మ్యానిపులేట్ చేయొచ్చా? ఓకే, ఈ మూడు కూడా కనెక్టెడ్ అండి. నేను దాని గురించి కొంచెం చెప్తాను. మనకి ఈ మొత్తం విషయాన్ని జాగ్రత్తగా గంభీరంగా పరిశీలించడానికి మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏంటంటే, ఎవరు విజేత ఎవరు పరాజిత పక్కన పెట్టాలి. మన ఫోకస్ దేని మీద ఉండాలంటే, అసలు మనం రాజ్యాంగబద్ధంగా నిర్ణయించుకున్నటువంటి ప్రజాస్వామిక సూత్రాలకి అనుగుణంగా ఎన్నికలు జరుగుతున్నాయా లేదా, ఎవరికి లాభించింది ఎవరికి లాభించలేదు అనేది పక్కన పెడదాం. కాదు, రేపొద్దున ఇలాగ జరిగి నాకు బాగా ఇష్టడైనటువంటి బ్రహ్మారెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కూడా నేను ఒప్పుకోను. ప్రక్రియ సరిగా ఉండాలనేది నా నా ఉద్దేశం. అంచేత కాసేపు విజేతలు ఎవరికి లాభం జరిగింది కాసేపు పక్కన పెడదాం. పక్కన పెట్టి అసలు ఈ ప్రాసెస్ అనే దానికి ఇంటిగ్రిటీ ఉందా, లాజిక్ ఉందా, ఇది మనం అనుకున్నట్టుగా జరుగుతుందా అనే దాని మీద కనుక మనం ఫోకస్ చేస్తే చాలా విషయాలు మనం అసలు ఇంకో రకమైనటువంటి రంగు దీనికి రాదు.